Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఒక విషయం క్షుణ్ణంగా మీ అందరికి చెప్తానండి. ఎందుకంటే నేను ఈ విషయం మీతో మాట్లాడడానికి నా జీవితంలో జరిగిన సంఘటనలు అనమాట. అవి మీకు జరుగుంటాయి, జరుగుతాయి, జరగకుండా ఏమి ఉండవు. ఏంటంటే ఇక్కడ ప్రస్తుతానికి మనం డబ్బు సంపాదించకపోతే మనం చులకనగా చూస్తున్నారు. అంటే వీడు సంపాదిస్తున్నాడా లేదా అంటే మన బిహేవియర్ కానీ, మన ఒంటి మీద ఉన్న బట్టలే కానీ, ఇంకేదైనా నగలే కానీ కనిపించింది అనుకో, అంటే కొంచెం హుందాగా కనిపించాం అనుకో, వీడి దగ్గర ఏదో రూపాయి ఉంది అని చెప్పి ఆ బంధుత్వం కూడా, బంధువులు కూడా కలుపుకుంటూ ఉంటారు. అలాగే అన్నాదమ్ములైనా సరే స్వార్థం ఏం లేదు, అన్నాదమ్ములైనా అక్కా చెల్లెళ్ళైనా మన దగ్గర డబ్బున్నంతసేపేనండి ఈ బంధుత్వం, బంధాలు. అంటే నేను ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే, చాలా వరకు మనం పెద్ద కుటుంబాలని తక్కువ అంచనేస్తాం. బాగా డబ్బులు ఉన్నవాళ్ళు అంటే స్టార్టింగ్ నుంచి వాళ్ళు పుట్టుకతో కోటీశ్వరులు ఉంటారు, వాళ్ళు మనం తక్కువ అంచనేస్తాం. ఎందుకంటే అంత డబ్బు ఉంది, వాళ్ళకి అహంకారం ఉంటుంది, కళ్ళు నెత్తికి ఎక్కేస్తాయి, ఎవరిని లెక్క చేయరు వాళ్ళు అని చాలా మంది పొరపాటు పడుతుంటారు. అది మటుకు కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళలో ఒక ఉమ్మడి కుటుంబంగా ఉన్నా కూడా వాళ్ళందరూ ఒకే మాట మీద ఒకే కలిసి ఉంటా ఉంటారు. కొంతమంది, అందరు కాదండి. వాళ్ళలో ఏంటంటే ఈ డబ్బు అనేది వాళ్ళకి పెద్ద లెక్కలకు రాదు. వాళ్ళకి ఏంటంటే ప్రేమ కావాలి. ఇంట్లో ఏ మనిషి అయినా మనల్ని ప్రేమగా చూసుకుంటున్నారా, మన బంధువులైనా ఎవరైనా సరే, ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుకుంటారు. అది వాస్తవం, కరెక్ట్ కాదంట్లా. కానీ వాళ్ళకున్న ఇది మన పేద కుటుంబాలు అంటే మనలాంటి వాళ్ళు అంటే మధ్యతరగతి అంటే ఈ డబ్బు కోసం మనం ఓ పోరాటం పడతా ఉంటాం. ఇది సంపాదించాలి, అది సంపాదించాలి, అది కొద్ది కొద్దిగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం హైరాణ పడతా ఉంటారు. అంటే నేను అనేది అంటే అంత డబ్బు ఉన్న వాళ్ళే ప్రేమ కోసం ఎగబడి చూస్తున్నా వాళ్ళకి ప్రేమలు దూరం అయిపోతాయి. అన్నాదమ్ములే కానీ ఎక్కడో కొంతమంది ఉమ్మడిగా ఉండడం, అందరూ ఉండలేరు. ఎవరికి ఇష్టమైన తిండి వాళ్ళకి ఉంటుంది, ఎవరికి ఇష్టమైన బట్టలు కట్టుకోవాలి. అంత స్వార్థం, ఇది నాకు కావాలి, ఈ ఆస్తి నాకు కావాలి, ఈ బిల్డింగ్ నాకు కావాలి, ఈ కారు కావాలి, ఈ బైక్ కావాలి, ఈ స్థలాలు కావాలి, ఇలా స్వార్థం, ఎక్కడికి వెళ్ళినా స్వార్థం. సరే, వాళ్ళ పరిస్థితి అలాగే ఉందనుకుందాం. మరి ఇంకా దుర్భరంలో మనం ఉన్నాం. ఎలా ఏంటంటారు? ఆలోచిస్తున్నారా ఒకసారి మీరైనా సరే? ఎంతమంది కుటుంబాల్లో ఇదే ప్రాబ్లం. తమ్ముడికి పడితే అన్నకు పడదు, అన్నకు పడితే తమ్ముడికి పడదు. ఒక్కొక్క కుటుంబంలోనే భార్యాభర్తలకు పడదు. ఏంటి ప్రాబ్లం, ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది ఏంటంటే ఇక్కడ మెయిన్ మనకి స్వార్థం బాగా పెరిగిపోయింది.
జనాలంతా అట్ట అయిపోయారు. చాలా మంది అట్టాగే ఉన్నారు. స్వార్థం. ఒకడు పక్కింటికి ఒక బైక్ తీసుకొచ్చి పెట్టాడు, మా ఇంటి ముందు ఎందుకు పెట్టారు అంటారు. పోనీ అదేమైనా తీసుకెళ్తారంటే ఏమో తీసుకెళ్లరు. చనిపోయిన తర్వాత ఎవడేం తీసుకెళ్ళడు, బతుకున్నంత సేపే. కానీ ఆ బతుకున్నంత సేపైనా కనీసం నాలుగు మంచి పనులు చేద్దామంటే చేయడానికి ఎవరికి చేతులు రావు, మనసు రావు. ఎవరో కొంతమంది ఉంటారు, వాళ్ళు చేస్తారు, వాళ్ళకి హ్యాట్సప్ చెప్పుకోవాలి. మరి కొంతమంది మన ఇంట్లోనే కుటుంబం అంతా బాగానే ఉంటుంది, ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పెడతా ఉంటారు. కుటుంబంలో అందరూ కలిసికట్టుగానే ఉంటారు. కొంతమంది అయితే అన్నకే విలువిస్తారు, కొంతమంది తమ్ముడికి విలువిస్తారు. ఇలా ఆ కుటుంబంలో అందరూ విలువ ఇచ్చుకుంటారు. అవి కొన్ని కొన్ని కుటుంబాలు, అన్ని కుటుంబాల్లో దొరకవు. కొన్ని కుటుంబాల్లో ఏముంటుందంటే ఒకరికొకరికి పడదు. అక్కకి పడితే చెల్లికి, అన్నకి పడితే ఇది, తల్లికి తండ్రికి, తండ్రికి కొడుక్కి, కొడుక్కి తండ్రికి, ఇలా ఒకరి మీద ఒకళ్ళు ఒక కుటుంబంలోనే కొట్టేసుకుంటా ఉంటారు, తిట్టేసుకుంటా ఉంటారు. గొడవలు, తలకాయ నొప్పి, స్వార్థం. నేను సంపాదించిన డబ్బు నేనే ఖర్చు పెట్టుకోవాలి, స్వార్థం. నేను తీసుకొచ్చి పెడుతున్నా, నలుగురు తింటున్నారు కూర్చుని, మీరు, నేను ఒక్కనే పని చేస్తున్నా, మీరు ఎవరో పని చేయటం, నేను తేవటం, మీరు తినటం ఏంటని చెప్పేసి ఇంకొకళ్ళు. కరెక్టే, పాయింట్ కరెక్టే. మరి ఒకళ్ళు తెచ్చి నలుగురు తినటం ఎలా? తినకూడదు కదా. ఈ నలుగురు కూడా పని చేసుకుంటే ఇంకొంచెం చెయ్యెత్తే కొంచెం ముందుకెళ్తారు. కానీ అలా ఎవరు ఆలోచించరు. వాడు సంపాదిస్తున్నాడు, ఏముందో మనం కూర్చొని తిందాం, పోతే ఆడే పోయేది, తొక్కలో గాడు ఆడే పోతాడు, మాకే ఆడు ఉంటే అంతా పోతే అంత, ఈడేమైనా తీసుకొచ్చి మాకేమైనా పెడుతున్నాడా, వీడి వల్ల మాకేమైనా ఉపయోగం ఉందా, వీడి వల్ల మాకేమైనా ఇది ఉందా, ఏదో ముద్దపడేస్తున్నారు అంతేగా అని చెప్పేసి తిట్టుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఒక చెయ్యేసి బయటికి లాగుదాం అని చెప్పేసి మన బంధువులు ఉండదు, పక్కన వాడికి ఉండదు, ఎవరికి ఉండదు. ఎవరి స్వార్థం వారిది. ఇక్కడ మెయిన్ ఏంటంటే స్వార్థం. నేనే బతికేయాలి, నేనే బాగుండాలి. కానీ ఇక్కడ పనులు చూస్తే అంతంత పనులు ఎవరు చేసేవాళ్ళు ఎవరు లేరు. ఏ రోజుకు ఆ రోజే, ఏ రోజుకు ఆ రోజు కూలి. ఏంటంటే ఇక్కడ సమస్య స్వార్థం. బాగా మనుషుల్లో స్వార్థం పెరిగిపోయింది. డబ్బులు ఇస్తేనే పని, ఒక రూపాయి ఇస్తేనే పని. ఎంత పని చేసినా, ఎంత చేసినా, మనం ఫ్రీగా చేసినా చేశాడులే అన్నట్టుగా నేల కొట్టి పారేస్తారు తప్ప, ఇక్కడ ఏంటంటే నేను డబ్బు ప్రధానం అయిపోయింది. కొన్ని ఏమో ఎంతసేపు నేనే బాగుండాలి, నేనే బాగుండాలి, నేనే బాగుండాలి, వీడి వీడి గురించి ఆలోచించుకుంటానే ఉంటాడు. నా భార్య బాగుండాలి, నా కుటుంబం బాగుండాలని చెప్పి ఆలోచించుకునే వాళ్ళు తక్కువ ఉంటారు. ఉంటారు, ఉండరు, తక్కువ ఉంటారు. ఏంటంటే ఒక కుటుంబంలో ఒక పెద్ద మనిషి కరెక్ట్గా ఉండి పర్ఫెక్ట్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి. కొంతమంది ఉంటారు, ఆయన ఓ డ్రింకింగ్ చేయొచ్చు, ఇల్లంతా గోలగోల చేయొచ్చు, ఆ భార్యను కొట్టచ్చు, పిల్లలను కొట్టచ్చు, ఇంట్లో సరిగ్గా పోషణ ఇవ్వకపోవచ్చు, లేకపోతే ఆమె బయటికి వెళ్ళి ఏమైనా రూపాయి పాపాయి తెస్తే ఆ రూపాయి తీసుకుని అది కూడా ఇది తాగేసేసి రోడ్ల మీద తిరగటానికే ఇష్టపడతా ఉంటారు కొంతమంది. అసలు వాడికి జ్ఞానం ఉండదు.
ఇక వాళ్ళంతే. ఇక ఏంటంటే ఆ డిజైన్ చేసేసారు. ఇక నేను పని చేయాల్సిన అవసరం లేదు, నా టయానికి ఫుడ్ వచ్చేస్తుంది, నా టయానికి అన్నీ వచ్చేస్తున్నాయి, ఇంకెందుకు చేస్తాడు పని? నా కుటుంబం అనుకోవాలి కదా, నా కుటుంబం అనుకుంటే, ఎందుకంటే ఇక్కడ స్వార్థం, నేను హ్యాపీగా బతికేస్తున్నా, నేను హ్యాపీగా ఉన్నానా లేదా, వాడు పోతే పోయారు నాకెందుకు, ఉంటే ఉంటుంది పోతే పోయిద్ది, నా పిల్లలు ఉంటే ఉంటే పోతాడు, లేకపోతే మొగుడు ఉంటే ఉంటాడు పోతే పోతాడు. డబ్బులు ఇక్కడ స్వార్థం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి ఫ్రెండ్స్ మనకి. ఏంటంటే ఇళ్లలో ఎంత సమస్యలు, ఎన్ని ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు. ఈ బంధువులు అంటే చెప్పాల్సిన అవసరమే లేదు, బంధువులు చెప్పాల్సిన ఇక ఆ బంధువులతో ఏదైనా రూపాయి పాపాయి అడిగామనుకో, అంటే అవసరం వచ్చి అడుగుతాం ఏదైనా సరే. నెత్తి మీదకి వచ్చి కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని రకాలుగా మనం ఇబ్బందులు పడితే, మన ఇల్లు వెళ్ళకపోతే మనోళ్ళు ఉన్నారని చెప్పేసి ఊరికి ఒక చూచాయికి వెళ్ళి ఒక మాట వేస్తాం, ఇస్తే ఇచ్చారు లేకపోతే లేదన్నట్టుగా అడుగుతాం. అడిగి లేదనిపించుకోవడం తప్ప వాళ్ళు నిజంగా మనకి ఏ సహాయం చేయరు, ఏమి చేయరు. పేరుకే బంధువులు, ఉత్త బంధువులకే. ఫంక్షన్లు గట్రా చేసి అందరికీ ఆహ్వానించి పెడితే చక్కగా వస్తారు, వాళ్ళ పని కానీ వాళ్ళ కార్యక్రమం కానిచ్చేసుకుని కామ్గా వెళ్ళిపోతారు. ఇవన్నీ అందరికీ సర్వసాధారణమే. కానీ ఒకడు బాగుంటే వార్చలేరు. వీడు బాగా పైకి వస్తున్నాడు అనుకో, ఈడంటే నిన్న మొన్నటి దాకా చొక్కా ఒంటి మీద చొక్కా లేదు, ఇప్పుడు చూస్తాను వీడికి అన్ని వచ్చేసినాయి, ఏంటి వీడి కథ ఏంటి అని చెప్పేసి మళ్ళీ వీడు ఎక్కడి నుంచి ఏం సంపాదిస్తున్నాడు ఏంటి అని చెప్పి ఎక్కువ బీలాగడానికి చూస్తా ఉంటారు తప్ప రాళ్ళేయడానికే చూస్తారు. ఒక మనిషి కష్టపడి పైకి రావటం కరెక్ట్ కాదంటారా? అందరూ అట్టా ఉంటారు కదా, సంపాదించుకోవాలి, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అనే మనుషులు ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు. కానీ అది సాధ్యం కాక ఆ రోజు వరకు పనులు చేసుకుని, ఏ పనులు చేసుకుని ఆ వచ్చే ఆదాయం సరిపోక ఇంట్లో నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ, ఆ తలకాయ నొప్పులు పడుతూ ఎవరి కాళ్ళు ఎక్కడ వేసిన గొంగళ్ళు అక్కడే ఉండిపోయారు అందరూ. మీరేంటి, నా పరిస్థితి అంతే. నేను తొందరగా బంధువుల దగ్గరికి అయితే నేను వెళ్ళనండి, నేను వెళ్ళను. నా బంధువులు అంటే వాళ్ళు ఇప్పుడు ఈ వీడియోలు చూసి మనం తిట్టుకున్నా సరే నేను లెక్క చేయను, ఎందుకంటే నా కష్టం మీద నేను బతుకుతున్నా. వస్తే వస్తారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం, ప్రేమ అంతే. రావాలనుకున్న వాళ్ళు వస్తారు, వద్దని కూడా మానుకుంటారు. అదే మనం ఇప్పుడు ఒక కోటో 2 కోట్ల డబ్బులు బాగా సంపాదించేసి మీద వేసుకుని కూర్చొని మంచి మంచి ఉంగరాలు వేసుకుని తిరుగుతున్నాం అనుకోండి, అబ్బా మా చుట్టం, మా బంధువు, మా అన్న కొడుకు, మా తమ్ముడు కొడుకు ఏదో ఒక వరుస పెట్టుకొని రావడానికి చూస్తారు. ఎందుకంటే వీటి దగ్గర ఉందిగా, ఇక సంపాదించాడు, ఒక కారు వేసుకుని తిరుగుతున్నాడు, లేకపోతే ఒక మేడ ఉంది, మంచి మంచి డ్రెస్సులు తిరుగుతున్నాయి, ఏదో ఏదో వాళ్ళకి ఏదో కంటికి మనం ఇంపుగా కనబడతాం, అప్పుడు మనవాడు అంటారు. అదే ఒంటి మీద చొక్కా సరిగ్గా లేదు, కారుకేసుకుని చెప్పు సరిగా లేదు, తింటాకి తిండి లేదు, చేతి నిండా అప్పులు, వాడు మా బంధువు అని చెప్పుకుంటారా? ఇటు వస్తుంటే ఇటు చూసేసి ఇటు వెళ్ళిపోతా ఉంటారు ఇలా, అంతే. ఏం మీకు జరగట్లేదా? అలా జరిగే ఉంటుంది. మీరు నలుగురు ఐదుగురు అడిగి చూడండి, సరదాగా మీరు అడిగి చూడండి, మీ స్నేహితులను అడిగి చూడండి, పోనీ డబ్బులు ఏమైనా ఇస్తారో నేను చూస్తా. తప్పేం లేదు, నేను మాట్లాడేది నిజమే మాట్లాడుతున్నా, ఎవరు నేను కించపరచాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఇక్కడ మెయిన్ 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 మనకు కావాల్సింది ఏంటంటే స్వార్థం పెరిగిపోయింది అందరిలో. నేను బాగుండాలి అంతే, అంతే, నేనే బాగుండాలి, ఎవడేమైపోయినా పర్వాలా, నేను నా కుటుంబం బ్రహ్మాండంగా ఉంటే చాలు.
అవునంటారా కాదంటారా? ఎక్కడ చూసినా స్వార్థం అండి, ఎక్కడ చూసినా స్వార్థం, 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 స్వార్థం. ఓ పనికి వెళ్ళాము, ఇద్దరు ముగ్గురు పనికి వెళ్ళారు, ఓ ముగ్గురు స్నేహితులు పనికి వెళ్ళారు. ఒకడికేమో 100 రూపాయలు ఇచ్చారు అనుకుందాం, ఒకడికేమో 150 ఇచ్చారు అనుకుందాం, ఒకడికేమో 175 రూపాయలు ఇచ్చారు అనుకుందాం. మరి 100 రూపాయల పరిస్థితికి ఈడిని ఈడికి తెలియకుండా చెప్తాడు, ఈడిని ఈడికి తెలియకుండా చెప్తే ఈడికి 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 చెప్పకుండా ఉంటారా? చెప్పరుగా. వీడు చెప్పొద్దు అంటాడు. వీడు చెప్తే నీ డబ్బులు నీకు 175 రూపాయలు నేను ఇవ్వనని వీడికి చెప్తాడు. వీడికి మధ్యలో వాడికి కూడా చెప్తాడు. వీడికి వీడికి నువ్వు చెప్పావంటే నీకు రూపాయి రాదు, తగ్గించేస్తాను అంటాడు. ఆ చివరాడితో ఏం మాట్లాడు, కామ్గా ఉంటాడు ఆడంతే. నీకు ఎంత ఇచ్చా, నీ ఎంత ఇచ్చా, నాకు అంత ఇచ్చా. ఇక్కడ తేడా చూసారా అంత తెలిసిపోతుందో? స్వార్థం అండి. ఎందుకంటే వీడికి డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, నువ్వు చెప్తే నీకు వచ్చే డబ్బులు కూడా రావు, అందుకే వీడు చెప్పడు. వీడు అంతే, మధ్యలో అంతే. చివరాడు పాపం అటు ఇటు కాకుండా అన్యాయం, ఎందుకంటే తెలుగు తక్కువడు, తెలుగు గలోళ్ళు. ఇక్కడ ఏంటంటే ఒక తెలుగు తక్కువడు, మీడియం తెలివివాడు, హై తెలివివాడు, తెలివితేటలు ఎక్కువ ఉన్నవాడు. అలాగా మన చుట్టాల్లో కానీ మన బంధువుల్లో కానీ మనకి ఏదైనా అవసరం వచ్చి, నెత్తి మీద ఏదైనా అవసరం వచ్చి ఏదైనా అడిగితే మొహం చాటేస్తారు కదా, అయ్యా అయ్యారు మాకు మా పరిస్థితి బాగలేదయ్యా, మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, మేము చచ్చిపోతున్నాం, అది ఇది అని చెప్పేసి ఇంట్లో ఆడవాళ్ళు కూడా అట్టాగే మాట్లాడతారు. ఎందుకంటే తెలివి, స్వార్థం, ముఖ్యంగా స్వార్థం, తెలివి కూడా కాదు, నేను తెలివి అంటున్నా. తెలివితేటలు చూపించుకుంటారు వాళ్ళ తెలివితేటలు వాళ్ళే. ఎందుకంటే మేము రేపు ఈ డబ్బులు ఇచ్చేసాను అనుకో, అవి తిరిగి వస్తాయో లేవో అదొక భయం. అంటే ఇవ్వాలని కాదు, ఆపద వచ్చినప్పుడు ఆదుకోవాలి అని నా మాట. కానీ ఈ రోజుల్లో ఆపదొచ్చినా ఆదుకునే మనుషులైతే నాకు ఎక్కడ కనిపించాలా. మీకు కనిపిస్తే నాకు ఒక కామెంట్ పెట్టండి, తప్పేం లేదు. అంటే వీళ్ళకి డబ్బులు ఇవ్వాలని ఒక్కొక్కడు ఒక్కొక్క క్వశ్చన్ వేస్తారు. ఇవ్వాల్సిన అవసరం లేదు, సహాయం చేయండి, మళ్ళీ తిరిగి అడగొద్దు. అది 5,000 10,000 తక్కువ అమౌంట్, లక్ష లక్షలు 30 లక్షలు 50 లక్షలు కాదుగా. మీకు ఇవ్వగలిగినంత 1000 రూపాయలు ఇస్తారా, ఓ 10,000 ఇస్తారా, మీకు తోచిన సహాయం చేయండి. ఒకవేళ వాడు పడిపోయాడు, దెబ్బ తగిలింది, ఏదో జరిగింది సంథింగ్, అందులోంచి బయటికి రావాలి.